మన్నించండి, ఇంకెవరైనా పేరు చెప్పకపోతే దయచేసి రండి. ఆవిడ పెట్టుకుని మాకు సహకరించాల్సిన రామూర్తన్న, కేవీపీఎస్ రాష్ట్ర నాయకుడు రామూర్తన్న గారిని వేదిక మీదకి రావాల్సిందిగా.
దాదాపుగా కాంగ్రెస్ పార్టీ మొన్న 13 రోజులు వ్యతిరేకత చేశాం మేము ఈ బిల్లుకు. అందులో రాహుల్ గాంధీ గారు కూడా ఈ బిల్లును క్యాన్సల్ చేస్తే తప్ప నేను అసలు మాట్లాడేదే లేదని కూడా బయటగా వాకౌట్ చేశాం. ఇది ఒకటే కాదు తీసేసుడే, దీనికి ఎన్నో రకాల కూడా వాళ్ళకి లాభం జరుగుతూ వాళ్ళకు కూడా సేవ్ చేస్తూ చేసే మార్గాలు ఎన్నో ఉన్నాయి, ఒకటే కాదు. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు. బీజేపీ పార్టీ కుట్ర పన్నుతున్నది భారతదేశంలో కుల విశ్లేషణ తీసుకొచ్చి మనకందరికీ ఇవాళ వాళ్ళు చేస్తున్నారు. కాబట్టి బీజేపీ పార్టీ మతతత్వం పార్టీ, బీజేపీ పార్టీ పూర్తి మతతత్వం పార్టీ. బీజేపీ పార్టీకి ఎన్నడూ కూడా భారతదేశంలో అందరూ వెతికరిస్తూనే ఉన్నారు. కానీ ఆర్ఎస్ఎస్ కానీ వాళ్ళు ఒకటి కుట్ర పన్ని ఈ రాజ్యాంగం చేస్తున్నారు. బిల్లు కూడా రాహుల్ గాంధీ మా నాయకుడు, సోనియా గాంధీ గారు పార్లమెంట్లో ఒప్పుకోలేదు, ఖర్గే గారు ఒప్పుకోలేదు. కాబట్టి అంబేద్కర్ ఒక ఆలోచన, ఒక విధానానికి ఒక మార్గదర్శిగా తీసుకోపోవాలి. భారతదేశంలో గాంధీ గారి మార్గదర్శనం శాంతితోని పోరాటం చేయాలి.
బీజేపీ ప్రభుత్వం గత 10 సంవత్సరాల్లో, కేవలం 10 సంవత్సరాల్లోనే మరి రైతు వ్యతిరేక చట్టాలు, క్రిస్టియన్ వ్యతిరేక చట్టాలు, ముస్లిం మైనారిటీ సోదరుల వ్యతిరేక చట్టాలు ఎన్నో తెచ్చినాయి. రైతు చట్టాల కోసం, నల్ల చట్టాల కోసం వ్యతిరేకంగా రైతులు ఏ విధంగా అయితే కదం తొక్కిరో ఆ విధంగా మనం భవిష్యత్తులో కదం తొక్కితే తప్ప మోడీని, అమిత్ షాని మరి కొట్టలేమని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ,
ఇక్కడ ఉన్నటువంటి ఆస్తిని కాజేద్దామని చెప్పి బీజేపీ ప్రభుత్వం ఆలోచిస్తా ఉంది. ఇన్ని ఆస్తులు ఉన్నటువంటి వక్ఫ్ బోర్డుని ఎలా వదిలేది, దాన్ని కూడా కొన్ని సవరణలు చేసి దాన్ని ప్రభుత్వం కైవసం చేసుకోవాలని ఒక చీడ పీడ ఆలోచన బీజేపీ ప్రభుత్వానికి వచ్చింది.